నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Mahabubabad జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో భగత్ సింగ్ నగర్ అంగన్వాడీ సెంటర్లో 15 ఏళ్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ ఆయా రూపను గత 8 నెలలుగా వేరే సెంటర్కు సూపర్వైజర్ సీడీపీఓలు మార్చి అంబేద్కర్ నగర్లో ఉన్న అంగన్వాడీ సెంటర్లో ఆయాను పనిచేయిస్తున్నారని భగత్ సింగ్ నగర్ సెంటర్లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్ సుకన్య ఆవేదన వ్యక్తం చేశారు. దీని మూలంగా సెంటర్లో చదువుతున్న పిల్లలను అంగన్వాడీ టీచర్గా పనిచేయిస్తున్న తనను సీడీపీఓ సూపర్వైజర్లు ఇద్దరొకటై ఇబ్బందులకు గురి చేస్తున్నారని సుకన్య మీడియా ముందు ఆరోపించారు. ఈ అంశంపై సీడీపీఓకి సూపర్వైజర్కు పలుమార్లు సుకన్య విన్నవించుకున్నా ఎలాంటి చర్యలు తీసుకోకుండా వారి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయాను వేరే సెంటర్లో పనిచేయించి నా సెంటర్లోనే పనిచేయిస్తున్నట్లు గత 6 నెలల నుంచి ఆయాకు జీతం ఇస్తున్నారని వారు తెలిపారు.
సుకన్య, నేను భగత్ సింగ్ నగర్ సెంటర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నా. గత 2007 నుంచి విధులు నిర్వర్తిస్తున్నా. నా దగ్గర ఆయాగా చేసిన ఆమె రూప, పైండ్ల రూప. తను 2008 డిసెంబర్లో జాయిన్ అయింది నా దగ్గర. తను జాయిన్ అయ్యి ఇప్పుడు నా సెంటర్కు రాకుండా వేరే సెంటర్లో సిరిపో గారు పంపించారు. నేను వాళ్ళ అమ్మ చనిపోయిందని 2023 జులైలో వాళ్ళ అమ్మ చనిపోయిందని సెలవు కావాలంటే 15 రోజులు సెలవులు ఇచ్చాను. ఇచ్చినాక ఇంకా 31వ తారీఖు, జూలై 31వ తారీఖు వాళ్ళ భర్త వచ్చి సెంటర్కు రాదు, ఇంకా 2-3 రోజులు లీవ్ కావాలని అడిగాడు. అడగడంతో నేను ఎలా ఇస్తాను, అధికారులు ఉన్నారు, సూపర్వైజర్ గారిని సిడిపో గారిని అడగండి, లీవ్ పెట్టుకోండి అని చెప్పి చెప్పాను నేను. అంతటితో నా మీద కోపంతో వెళ్ళిపోయారు. నా దగ్గర పని చేయనని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆ సెలవులో ఉన్నది, నాకు సెలవులో ఉన్నదనే తెలుసు. నా దగ్గరికి నెల రోజులైనా ఇంకా రాలేదని నేను ఆరా తీసి సిడిపో గారిని సూపర్వైజర్ని అడిగితే పక్క సెంటర్లో విధులు నిర్వర్తిస్తుందని చెప్పి జాయిన్ అయిందని చెప్పి చెప్పారు అధికారులు. సిడిపో హైమావతి గారు, సూపర్వైజర్ శోభా గారు కలిసి ఆమెను అక్కడికి జాయిన్ చేయించారు. పక్క సెంటర్ తొర్రూరు ఫస్ట్ సెంటర్ లలిత దగ్గర అక్కడ జాయిన్ అయింది. అక్కడ విధులు నిర్వర్తిస్తుంది. ఆన్లైన్లో మాత్రం నా దగ్గర ఆయా కానీ అటెండెన్స్ నన్ను కొట్టమని సూపర్వైజర్ సిడిపో ప్రెషర్ చేస్తున్నారు. నేను చెయ్యనని అన్నాను. నా దగ్గర విధులు నిర్వర్తించినప్పుడు నేను ఎందుకు అటెండెన్స్ చేస్తా అని చెప్పి నేను అన్నాను. అనడంతో కూడా వాళ్ళు నేను ఆబ్సెంట్ పెట్టినా కూడా వాళ్ళు జీతం చేస్తున్నారు. అటెండెన్స్ సూపర్వైజర్ కొట్టి జీతం శాలరీ చేస్తున్నారు. గత 8 నెలలుగా అక్కడ చేస్తున్నది. నా దగ్గర 14 సంవత్సరాలు చేసిన ఆమెను పక్క సెంటర్కు పంపించారు. నన్ను మానసికంగా వేధిస్తున్నారు సూపర్వైజర్ సిడిపో గారు. నా ఆయాను పంపించి నాకు ఆరోగ్యం బాగాలేదని అన్నా కూడా లీవ్ అడిగినా ఇవ్వకుండా నన్ను టార్చర్ పెడుతున్నారు. ఇదేందని అడిగినందుకు నన్ను మానసికంగా గురి చేస్తున్నారు. నేను కూడా సూసైడ్ చేసుకునే కాడికి వచ్చింది. నా ఆరోగ్యం సహకరించట్లే. నాకు తల్లులు పిల్లలు అందరూ వస్తే వండడం పెట్టడం, ఆయా పని, టీచర్ పని, ఆన్లైన్ వర్క్, అన్ని రిపోర్ట్లు నేనే చేస్తున్నాను గత 8 నెలల నుంచి. ఇదేందని అడిగితే వాళ్ళు ఏమి సమాధానం చెప్పక కలెక్టర్ దగ్గరికి కూడా నేను లెటర్ పెట్టాను. పెట్టిన గ్రీన్ సెల్లో పెట్టినా కూడా వాళ్ళు ఆమెతోటి అంతకుముందు నేను రాయించుకున్నదే అదే ఫార్వర్డ్ చేశారంట. ఆమె తోటి ఏమని చేపిస్తున్నారంటే హేమావతి గారు వాళ్ళ తన మీదకి ఎటువంటి ఆరోపణలు రాకుండా, నిందలు బదనాములు రాకుండా నా మీద నెట్టడానికి సూసైడ్ చేసుకుంటా అని ఆయా చెప్తుందని చెప్పి రాపిచ్చి దాన్ని ఫార్వర్డ్ చేశారు కలెక్టర్ గారికి. అయ్యా కలెక్టర్ గారు నాకు న్యాయం చేయగలరు, సంబంధిత అధికారులు వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు కూడా నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ఇంత దాకా నేను 8 నెలలు ఓపిక పట్టిన, నా దగ్గరికి సెంటర్ విజిట్కి వచ్చి కూడా నా రిజిస్టర్లలో సంతకం పెట్టలేదు, తల్లులతోటి మీటింగ్ పెట్టలేదు, సూపర్వైజర్ పెట్టలేదు, సిడిపో గారు పెట్టలేదు.
ఎవరు పెట్టలేదు? సూపర్వైజర్ పేరేంటిది?
శోభా మేడం గారు, హైమావతి సిడిపో గారండి.
అంటే మీ సెంటర్కు వచ్చి కూడా విజిట్ చేసి కూడా
వచ్చి కూడా తల్లితో మీటింగ్ పెట్టి ఫొటోస్ పెట్టలేదు, గ్రూపులల్లా సంతకం కూడా పెట్టలేదండి.
మీరు అడగలేదా మరి?
విజిట్ చేసి అడిగాను, అడిగితే పెట్టాము మేము, మా డిడబ్ల్యూఓ గారి గ్రూప్ ఉన్నది అందులో పెట్టుకున్నాం, సూపర్వైజర్ సిడిపోల గ్రూపులల్లా ఫొటోస్ పెట్టిన, అడగడానికి నీకు అర్హత లేదని చెప్పి నన్ను అన్నారండి.
అడిగితే ఎవరు?
సిడిపో అన్నారు, సూపర్వైజర్ అన్నారు. జీతం మాత్రం తనకు చేస్తున్నారు. నిన్న కూడా ఆన్లైన్ వచ్చింది, భగత్ సింగ్ నగర్ ఆయా అని చెప్పి ఆధార్ వెరిఫై చేయాలని చెప్పి డైరెక్టరేట్ నుంచి వచ్చింది. వస్తే మాత్రం నా సెంటర్ పేరు మీదనే కొట్టారు తనకు ఆన్లైను, భగత్ సింగ్ నగర్ ఆయా అని చెప్పి ఆన్లైన్ చేశారు. ఇలా చేస్తున్నారు నా మీద. నేను కూడా సూసైడ్ చేసుకుంటున్నా. నేను ఇది పక్కాగా చెప్తున్నా అండి. నేను ఎప్పుడో మందు డబ్బా తెచ్చి పెట్టుకున్నాను. నేను మాత్రం కూడా నాకు న్యాయం జరగకపోతే, నాకు వివరణ ఇవ్వకపోతే నేను కూడా సూసైడ్ చేసుకుంటున్నా అండి.
ఓకే, మంచి.
శోభ అండి,
శోభ, ఏం చేస్తారు మీరు?
సూపర్వైజర్, తొర్రూరు సెంటర్.
అంగన్వాడీ తొర్రూరు సెంటర్. అంటే మీ కింద ఎన్ని సెంటర్లు ఉంటాయి?
23.
23 సెంటర్లు. ఈ భగత్ సింగ్ నగర్లో ఉన్న సెంటర్లో గత 8 నెలల నుంచి ఆ సెంటర్లో పనిచేసే ఆయా ఇంకో సెంటర్లో పనిచేస్తున్న, దీనికి కారణం ఏంటి?
ఆయా లెటర్ రాసివ్వడం అంటే మానసికంగా నన్ను వేధిస్తున్నది టీచర్ అని రాసివ్వడం వల్ల నేను మేడం దృష్టికి తీసుకొచ్చినానండి, సిడిపో వారి దృష్టికి
కాదు మేడం, మీకు రాసి ఇచ్చింది లెటర్ రాసి ఇచ్చినప్పుడు మీరు ఎంక్వైరీ చేసిర్రు అక్కడ?
చేసినానండి.
మీ ఎంక్వైరీలో ఏం తేలింది?
ఏం తేలిందంటే లేటుగా అంటే పని చేయించుకొని ఇంట్లో పని చేయించుకొని సెంటర్కి లేటుగా రావడం, ఇద్దరు టీచర్ ఆయా. 4
జీతం ఏ సెంటర్ నుంచి ఇచ్చిర్రు ఆమెకు?
భగత్
ఏ సెంటర్లో పనిచేస్తున్నట్టుగా మీరు రికార్డ్ చేసిర్రు?
భగత్ సింగ్ నగర్.
భగత్ సింగ్ నగర్లో. హాజరు ఎక్కడ ఆ సెంటర్ నుంచి వేయించిర్రా, మీరే వేసిర్రా?
సార్, మేము హాజరంటే మాకు లాస్ట్ సాలరీ వేసేటప్పుడు వర్కింగ్ డేస్ కొట్టేది ఉంటుంది. ఆ ఆప్షన్లో భగత్ సింగ్ నగర్ నుంచి అండి.
అదే ఇప్పుడు ఈమె కాడ హాజరు రిజిస్టర్ ఉండదా భగత్ సింగ్ సెంటర్లో?
తొర్రూరు ఆమె హాజరు ఉంటుంది, ఆమె ఆబ్సెంట్లే పెట్టుకుందండి.
మరి ఆమె ఆబ్సెంట్లు పెడితే మీరు ప్రజెంట్ చేసిర్రు అన్నట్ట?
అంటే సాలరీ చేసినాము వర్కింగ్ డేస్.
అన్నట్టేగా మేడం. ఇప్పుడు ఆమె ఆబ్సెంట్లు పెట్టింది, నాకు ఆ సెంటర్కు రాలేదు కాబట్టి ఆమె రికార్డులో ఆబ్సెంట్ అని వేసింది. మీరు ప్రజెంట్ చేసి జీతం ఇచ్చిర్రా ఈ 6 నెలలు?
ఇచ్చినామండి.
ఓకే రైట్, మంచిది. చాలు. ఏం పేరు నీ పేరు?
భగత్ సింగ్ గట్టు నాగన్న. అయితే భగత్ సింగ్ నగర్లో మా ఇంతకుముందు పాప ఉండే, లిటిల్ ఫ్లవర్ స్కూల్కి పోతుంది. మా చిన్నోడు మాత్రం ఇప్పుడు ఇక్కడనే చదువుతాడు అంగన్వాడీ సెంటర్లో.
అంగన్వాడీ సెంటర్లో.
అయితే ఆయమ్మ లేదండి, ఇంతకుముందు ఆయమ్మ ఉండే, 7-8 నెలల నుంచి వస్తలేదు.
ఆయమ్మ లేదా? ఎన్ని నెలల నుంచి లేదు?
అయితే మేడం ఒక్కతే అయింది. ఆ మేడం ఎటన్నా ఏదన్నా వాళ్ళకు ఉంటాయి కదా మీటింగ్లకు ఇట్లా పోయినప్పుడు పిల్లల్ని వదిలేసిపోవడం అవుతుంది. ఇప్పుడు అసలే చిన్న పిల్లల్ని ఎత్తుకుపోతారని అంటారు కదా, వాళ్ళు బయట వాళ్ళకి ఎవరికన్నా ముసలి కాడ కూర్చోబెట్టి పెడితే వాళ్ళు చూడరు.
అవునవును.
వాళ్ళు మరి అటు ఇటు పోయేటట్టున్నది. ఏదన్నా అయినా కూడా ఇబ్బందే కదా, బయటికి వెళ్తారు ఏమైనా పనులు ఇట్లా తాకుతాయి.
అవును అవును.
దానివల్ల మరి ఆయమ్మ ఉంటే బాగుంటుందని మరి మేడాలు పెద్ద మేడాలు వస్తారట పోతారట, కానీ మరి ఇక్కడ వీళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు ఆమె వస్తుందా రాదా, లేకపోతే ఇంకోళ్ళైనా ఎవరినైనా సమకూర్చాలిగా, ఏది లేదు ఇప్పటి వరకు.
అవును.
అది మరి ఆయమ్మ కావాలి.
ఇప్పుడు ఏంటిది మీ ప్రాబ్లం?
ఎదురు కావాలి.
మీకు ఆయా కావాలి అంతే.
ఇప్పుడు మేడం పని ఆయమ్మ పని అయితే రెండు చూసుకోలేదుగా, వంట ఉండాలి. మేడం వాళ్ళ కాడ కూర్చున్నప్పుడు ఏమైనా చెప్పినప్పుడు ఇప్పుడు ఆ కోడిగుడ్లు ఉడకబెట్టడో అన్నం ఇట్లా ఉండడో ఇంకేదో ఏదో ఉంటాయి కదా, ఆ పనులు మరి రెండు తీర్లు ఒక్కతే చూసుకోలేదు కదా, దానివల్ల ఆయమ్మ ఉండాలి.
అంతేనా?
అది.
ఓకే. మేడాన్ని పెద్ద మేడం కలిసిందా మీకు?
కలిసి మీటింగ్ పెట్టింది.
పెడితే మీరు అడగలేదా?
అడిగినాం,
అడిగితే ఏం చెప్తుంది సమాధానం?
మేడం దగ్గరికి ఆయమ్మ రావట్లేదని చెప్పింది. అదొక్కటి చెప్పింది మేడం.
ఎందుకని మీరు అడగలేదా?
అడిగినాం అడిగినాం, మేడం అదే చెప్పింది సమాధానం, ఇంకేం చెప్పలేదు.
కారణం ఏంది మేడం అని? మరి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఆయా ఉండబట్టి మీకు తెలిసినప్పుడు?
ఇప్పుడు నేను వచ్చి 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల నుంచి ఆయా ఇక్కడే పనిచేసిందా?
ఈయన చేసింది సార్.
ఇప్పుడు చేయట్లేదా?
ఇప్పుడు చేయట్లేదు.
ఎన్ని నెలలు అవుతుంది?
మినిమం 5-6 నెలలు దాటింది సార్.
5-6 నెలల నుంచి, 8 నెలల నుంచి రావట్లేదా?
8 నెలలు అవుతుంది రావట్లేదు సార్.
సరే, ఇప్పుడు మీకు
ఆ రోజు కూడా 5 మేడాలు వచ్చి కూడా మా ముందు ఫోన్ చేసింది సార్, ఆయాకి రమ్మని కూడా చెప్పారు మేడం వాళ్ళు. కానీ ఆమె ఎంతసేపు చూసారు, అర్ధగంట అయింది, ఆయమ్మ రాలేదు సార్. మేము కూడా అర్ధగంట అయింది. మరి ఒక మేడం ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ కావాలి కదా సార్, మరి ఆమె ఎందుకు రాలేదు సార్?
అవును. రెస్పాండ్ కాలేదా?
రాలేదు సార్. మేము అర్ధగంట సార్, గంట అయింది ఆల్రెడీ, ఆమె రావట్లేదు. మరి ఈ మేడం అడిగినా పై మేడం అడిగినా ఆయమ్మ మరి రావాలి కదా సార్, ఎందుకు రాలేదని మేమే క్వశ్చన్ ఇస్తాను. మేడం సమాధానం లేదు, పై మేడం వాళ్ళు సమాధానం లేదు.
Okay right.
ఆమె ఆ ఆయా ఇప్పుడు ఈ భగత్ సింగ్ సెంటర్లో పనిచేసే ఆయా ఎక్కడ పనిచేస్తుంది?
హ్మ్. ఇప్పుడు నెంబర్ 1 సెంటర్‌లో పనిచేస్తాను.
నెంబర్ 1 సెంటర్లో
తొర్రూరులో.
ఏరియా ఏరియా
పనిచేస్తుంది. Area SC కాలనీలో పనిచేస్తుంది.
SC colony. పనిచేస్తే వీళ్ళిద్దరి మధ్య ఆమెను ఎందుకు
అంటే ఇప్పుడు మేడం ఒకటి, ఆమెను అంటే డిప్యుటేషన్లో పంపిరా?
డిప్యుటేషన్ లాగానే.
మీరు ఏమైనా లెటర్ ఉందా మీ దగ్గర?
ఆ లెటర్ ఏం లేదు. నార్మల్‌గా ఓరల్‌గా చెప్పి పంపియొచ్చు. 4 రోజుల తర్వాత మళ్ళీ ఈమె సెంటర్‌కి ఇద్దరిని మాట్లాడి.
కాదు మేడం, 8 నెలలుగా పనిచేస్తున్నప్పుడు ఒక అధికారికమైన లెటర్ ఉందా?
మీరు 4 రోజులు అంటారు.
అంటే నా ఉద్దేశ్యం అప్పుడు ఉద్దేశ్యం అది. కొన్ని రోజులు అక్కడ పనిచేస్తే వీళ్ళిద్దరిని మాట్లాడి సెట్ చేసి మళ్ళీ ఈమె సెంటర్‌కే పంపాలనేది మా ఉద్దేశ్యం.
8 నెలలు గడిచింది కదా, మీరు ఏమైనా అధికారికంగా లెటర్ ఇచ్చిర్రా ఆమెకు?
హ్మ్. లెటర్ ఏం లేదండి. ఓరల్‌గానే చెప్పాను.
వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు.
ఓరల్‌గానే అక్కడికెళ్ళి సెంటర్.
మీరు లెటర్ ఏమి ఇవ్వలేదు, ఆమె పోయి అక్కడ పనిచేస్తుంది.
ఇయ్యలేదు. ఆ! అంతే.
మరి ఇప్పుడు జీతం ఏ సెంటర్లో పనిచేస్తుందని మీరు జీతం రికార్డ్ చేస్తున్నారు?
అంటే మేము అది అంటే ఇక్కడ ఎక్కడైనా గానీ అమ్మాయి పనిచేస్తుంది కదా! తొర్రూరులోనే పనిచేస్తుంది. వేరే ఊరికి పంపియలేదు మేము.
అటెండెన్స్ ఎక్కడ వేస్తారు?
అటెండెన్స్ ఎక్కడ వేస్తున్నారు? అంటే ఏ సెంటర్ మీద అటెండెన్స్ వేస్తున్నారు?
అటెండెన్స్ అక్కడే అటెండెన్స్ ఉంటది. ఏది ఎక్కడైతే డిప్యూట్ చేశామో అక్కడ అటెండెన్స్ ఉంటది. కానీ ఈ సెంటర్ హెల్పర్ కాబట్టి ఈ సెంటర్ వారీగానే జీతం చేస్తాను.
మీరే జీతం చేస్తున్నారు.
ఎందుకంటే సూపర్వైజర్ చేస్తారు. జీతం అనేది ఆన్‌లైన్‌లో వాళ్ళే ఎంటర్ చేస్తారు అటెండెన్స్. ఎందుకంటే సూపర్వైజర్ కూడా సెంటర్ విజిట్ చేస్తుంది కాబట్టి ఆమె అక్కడ పనిచేస్తుంది. అక్కడ ఏం కంప్లైంట్ లేదు. అక్కడ అంగన్వాడీ హెల్పర్‌గా ఆ సెంటర్‌లో ఎక్కడైతే చేయమన్నామో అక్కడ పనిచేస్తుంది కాబట్టి ఆమె
సుకన్య మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? 15 ఏళ్ళ నుంచి మీ దృష్టికి ఎన్నిసార్లు వచ్చినాయి?
కంప్లైంట్ ఏం లేదు. వీళ్ళిద్దరి మధ్య నన్ను దూషించిందనే ఉద్దేశం. అంతకుముందు కూడా ఏం హెల్పర్ ఈమెతో కంప్లైంట్ ఏం లేదు. ఇప్పుడు వచ్చింది కంప్లైంట్.
దూషించుడు అంటే ఏ విధంగా దూషిస్తుంది మేడం ఆమె?
అంటే ఆ మాటలు నాకెందుకు చెప్తారు కానీ అసభ్యకరంగా మాట్లాడింది, నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతుంది అని అన్నది. అందుకే ఈమెతో మాట్లాడటానికే మేమిద్దరం కలిసి.
మీరు విన్నారా ఆ మాటలు చెప్తుంటే?
నేనెందుకు వింటా అండి? అందుకే ఇద్దరిని ఎదురుంగా పెట్టమన్నది అందుకు.
కాదు మేడం, ఇప్పుడు ఒక సూపర్వైజర్ మీకు చెప్పింది, చెప్పిన తర్వాత బాధ్యతగా మీరు ఆమెను కానీ ఈమెను కానీ పిలిచి మాట్లాడి, ఇప్పుడు ఆమె కూడా చెప్తుంది కదా మీకు, మేడం నన్ను ఇట్లా అంటేనే ఇంకో సెంటర్కి మార్చేది.
అడిగాను కదా, పిలిచాను.
మరి ఆమె మీకు చెప్పాలి కదా, మీరు ఇంకో సెంటర్కి పంపే ముందు మీరే కదా పంపించింది.
ఆమెను పిలిచే మాట్లాడిన హెల్పర్తో మాట్లాడితేనే హెల్పరే ఈ మాట చెప్పింది.
అయ్యా అవసరం లేదు, నన్ను అవసరం లేదు. ఒక్కరు చాలు.
హెల్పరే నాకు చెప్పింది.
డిప్యుటేషన్ లెటర్ ఇవ్వకపోవడం ఒకటి. ఒక సెంటర్లో పనిచేసిన అనుకో, ఈ సెంటర్ కాకుండా ఇంకో సెంటర్లో పనిచేస్తాను, పనిచేయని సెంటర్ మీద జీతం.
ఇక్కడ జీతం తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.